నమస్తే అండి, welcome to YouTube Badi. ఈ వీడియోలో భాషా చరిత్ర, భాషా చరిత్రలో ద్రావిడ భాషా చరిత్ర గురించి గత వీడియోలో మనం చెప్పుకుంటున్నాం. అవన్నీ కూడా ప్లేలిస్ట్లో ఉంటాయి. తెలుగు భాషా చరిత్ర లేదంటే భాషా చరిత్రకు సంబంధించినటువంటి ప్లేలిస్టులు మొత్తం ఒకసారి చూడండి. లేదంటే ద్రావిడ భాషలో అని కూడా ఒక కుటుంబం ఉంటుంది. ప్లేలిస్ట్ మీకు ఓపెన్ చేస్తే మీకు అందుబాటులో ఉన్నటువంటి క్లాసెస్ అన్నీ కూడా ఉంటాయి. ఇందులో చూసుకుంటే ద్రావిడ భాషల్లో ఉత్తర ద్రావిడ భాష, మధ్య ద్రావిడ భాష, దక్షిణ ద్రావిడ భాష, ఈ కుటుంబాలు, ఈ మూడు కుటుంబాల్లో మనం మొదటి రెండు కుటుంబాలు అనగా ఉత్తర ద్రావిడ భాష ఉప కుటుంబం, మధ్య ద్రావిడ భాష ఉప కుటుంబం, ఈ రెండు కూడా కంప్లీట్గా పూర్తిగా సంపూర్ణంగా మీకు అందించాను. ప్రతి బిట్టు కూడా మిస్ అవ్వకుండా ఉంటుంది. అందులో చాలా ముఖ్యమైనవి మాత్రమే, సుత్తు లేకుండా సోదు లేకుండా ఉంటుంది. ఇప్పుడు మనం చెప్పుకునేది కూడా ఆ విధంగా కొనసాగుతూ ఉంటుంది. దక్షిణ ద్రావిడ భాషల్లో మనం తమిళం చెప్పుకున్నాం, మలయాళం చెప్పుకున్నాం. ఇప్పుడు చెప్పుకోబోయే భాష కన్నడ భాష. దక్షిణ ద్రావిడ భాషలో కన్నడ భాష అనేది ఒక ప్రత్యేకమైన ముఖ్యమైన అంశాలు సంతరించుకున్నటువంటి భాష. ఈ దక్షిణ ద్రావిడ భాషల్లో ఈ కన్నడ భాష గురించి చెప్పేటప్పుడు ఈ కన్నడ భాష మిగతా భాషలాగే మాండలికాలు, అలాగే సాహిత్యం, అలాగే ఈ భాషపై వచ్చినటువంటి భాషాశాస్త్ర, కన్నడ భాషాశాస్త్ర గ్రంథాలు, ఏవైనా శాసనాలు ఉన్నాయా, ఇవన్నీ కూడా మనం ఇందులో చెప్పుకుంటున్నాం. దయచేసి స్కిప్ చేయకండి. మనం ఉన్నతమైనటువంటి పరీక్ష రాసేటప్పుడు ఉన్నతమైనటువంటి క్లాసెస్ ఆలకించాలి. అటువంటి రకానికి చెందిందే మన YouTube Badi. నేను చెప్పడం కాదు, మన మిత్రులందరూ కూడా ఫాలో అవుతూ ఉన్నారు. సరే, ఇంకా సుత్తు లేకుండా సూటిగా క్లాసులకు వెళ్ళిపోతే కన్నడ భాషలో ప్రవేశిస్తే ఈ కన్నడ భాషకి పర్యాయ పదాలు కనబడుతూ ఉన్నాయి. కన్నడం అనే పదానికి మనం ఇప్పుడు వాడుతాం కన్నడ భాష అని. కన్నడ భాష దీనికి పర్యాయ పదాలుగా కర్ణాటకం, కర్ణాటం, కర్ణాటం, కర్ణాటకం, కన్నడి, కానడి, కానరి, క్యానరీస్. చూడండి, మిగతా భాషా పదాలన్నిటికన్నా ఈ కన్నడ భాషా పదాలకి పర్యాయ పదాలు ఎక్కువగా కనబడ్డాయి. కర్ణాటం, కర్ణాటకం ఎక్స్ట్రా వచ్చింది. కన్నడి వికృత పదంలా కనబడుతుంది. ఇది కూడా కానడి, ఇది కూడా వికృత పదంలాగా ఉంది. కానరి, ఇది కూడా వికృత పదంలాగే మనకు కనబడుతుంది. కన్నడి, కానడి, నా ఒత్తు పోయింది అక్కడంతే, దీర్ఘం వచ్చింది. కానరి, డీకి బదులుగా రీ వచ్చింది. క్యానరీస్ గుర్తుంచుకోండి, క్యానరీస్. కాబట్టి ఇందులో మనకి ఏదో ఒకటి ఆప్షన్లో మనకి వస్తుంటుంది. కాబట్టి కన్నడ భాషకు పర్యాయ పదాలు గుర్తించండి, లేదంటే ఈ పదము ఏ భాషకి పర్యాయ పదంగా ఉపయోగిస్తూ ఉంటారు అనే రకాలుగా మనకి పదాలు రావచ్చు. అయితే మనకు చూసుకుంటే ఈ కన్నడ భాష అనేది ఏ ప్రాంతంలో మాట్లాడుతూ ఉన్నారంటే మనకి కర్ణాటక రాష్ట్రం. ఈ కర్ణాటక రాష్ట్రాన్నే మైసూరు రాష్ట్రం అని కూడా అనేవారు. ఇప్పుడు కూడా కర్ణాటక అనగానే మైసూర్, ఇప్పుడు తెలంగాణ అనగానే హైదరాబాద్ ఏ విధంగా మనకి పేరుగాంచిందో అలాగే ఒక్కొక్క ప్రాంతం ఒక్కొక్క ప్రాంతం అనమాట. విశాఖపట్నం అనగా విజయవాడ, ఇలాగా. కాబట్టి కర్ణాటక అనే రాష్ట్రానికి మైసూరు రాష్ట్రం అని పిలిచేవారు. అంటే మనకి ఇక్కడ మైసూర్ అని ఇచ్చినా సరే, కర్ణాటక అని ఇచ్చినా సరే, ఆ రెండిట్లో మనం కన్ఫ్యూజ్ పడకుండా మైసూర్ రాజధాని పక్కన పెట్టనివన్నీ రెండిట్లో ఏది ఇచ్చినా సరే మన రాష్ట్రం కింద గుర్తుంచుకోండి. కాబట్టి ఈ కన్నడ భాష అనేది కర్ణాటకలో వాడుతూ ఉంటారని అందరికీ తెలిసిన విషయమే. అయితే మన మలయాళ భాష చెప్పుకున్నట్లుగా దీనికి కూడా రెండు కోట్లు కర్ణాటక భాష, ఈ కన్నడ భాష కర్ణాటక రాష్ట్రంలో ఈ కన్నడ భాష లేదా కర్ణాటం, కర్ణాటకం, కన్నడి, కానడి, కానరి, కేనరిస్ ఏది పేర్కొన్నా సరే అదే భాష. రెండు కోట్ల మంది, రెండు సుమారుగా రెండు కోట్ల మంది ప్రజలు ఈ భాషను మాట్లాడుతూ ఉన్నారు. సుమారుగా రెండు కోట్ల కన్నా ఇంకా పైనే. మరి అధికంగా ఏంటంటే ఇది మహారాష్ట్రలోను అధికంగా అంటే కర్ణాటక ప్రాంతంలో, అంటే ఏ ప్రాంతం భాష ఆ ప్రాంతంలో అధికంగా మాట్లాడతారు, మరి ప్రత్యేకంగా చెప్పుకోక్కర్లేదు. ఆ తర్వాత అధికంగా మనకు కనబడుతుంటే మహారాష్ట్రలో కనబడుతూ ఉంటుంది. అలాగే కర్ణాటక రాష్ట్రం యొక్క సరిహద్దు రాష్ట్రాలు కూడా ఈ భాష మాట్లాడుతూ విదేశాల్లో మాట్లాడుతున్నారు. ప్రధానంగా మనకి సుమారుగా రెండు కోట్ల మంది ప్రజలు ఈ భాషను మాట్లాడుతూ ఉన్నారు. అలాగే ఇది మైసూరు రాష్ట్రము లేదా కర్ణాటక రాష్ట్రంలో దీనిని మాట్లాడుతూ ఉంటారని మనం బిట్లు గుర్తుంచుకోవాలి. కన్నడ భాష విషయానికి వస్తే కన్నడ భాషలో శాసనాలు అంటే ఏ భాషలో అయినా సరే సాహిత్యానికన్నా ముందుగా చెప్పుకునేవి ఏంటంటే శాసనాల గురించి. ఏ శాసనాలు ఎప్పుడు ప్రారంభమయ్యాయి అనేది మనకి అంటే ఇతర భాషలు కాబట్టి, అంటే మన తెలుగు భాషలో ప్రతి శాసనం కూడా ముఖ్యమైనది. ఇతర భాషల్లో ఆ శాసనాల ప్రారంభ కాలము, ఆ శాసనాల పేర్లు ఉంటే ఆ శాసనాలు, ఆ శాసనకర్తలు ఉంటే ఆ శాసనకర్తల గురించి మనకు అడుగుతూ ఉంటాడు. అందువలన అటువంటి మాత్రమే ఇంపార్టెంట్ మాత్రమే ఇతర భాషల్లో మనం చెప్పుకుంటున్నాం. అలాగే కన్నడ భాషలో చాలా చాలా ముఖ్యమైన బిట్స్ మనకు వస్తూ ఉంటాయి. కన్నడ భాష, తెలుగు భాష ఈ రెండింటి గురించి మనం చెప్పుకోవాలి. ముందు కన్నడ భాష, తెలుగు భాష గురించి మాట్లాడుకోవాలంటే తెలుగు భాషకి కన్నడ భాషకి మొట్టమొదటిగా ఒకే లిపి ఉండేది. దాన్ని మనం తెలుగు కన్నడం అంటారు. తెలుగు ప్లస్ కన్నడము తెలుగు కన్నడ లిపి అంటారు. కాబట్టి తెలుగుకు కర్ణాటక అయినటువంటి కన్నడ భాషకి రెండింటికి ఒకటే లిపి వాడేవారు. ఆ తర్వాత లిపులు అనేవి కొంతకాలం తర్వాత తెలుగు కన్నడ లిపులు. ఇప్పుడు చూసుకోండి, కర్ణాటక భాషలో కన్నడ భాష తెలుగు భాష అక్షరాలు చూసుకోండి, కనీసం ఒక ముప్పై నలభై శాతం సమానంగా ఉంటాయి. ఆ పదాలు కానివ్వండి, అక్షరాలు కానివ్వండి, ఒకసారి గూగుల్లో కొట్టండి. కాకపోతే కన్నడ భాష మనం ఒక పదాలు చూసుకోండి అక్కడ, కాబట్టి ఈక్వల్గా ఉంటుంది. అందువలన ఇక్కడ కర్ణాటక భాష గురించి మాట్లాడేటప్పుడు కన్నడ భాష గురించి ఇవి చెప్పిన తర్వాత మిగతా విషయాలు మీతో మాట్లాడుతూ ఉంటాను. ఇక్కడ కన్నడ భాషలోని ఐదవ శతాబ్దం నుండి శాసనాలు లభిస్తూ ఉన్నాయి. కన్నడ భాషలో ఏ శతాబ్దం నుండి శాసనాలు లభిస్తున్నాయంటే ఐదవ శతాబ్దం నుండి. కన్నడ భాష ఐదవ శతాబ్దం, ఐదవ శతాబ్దం నుండి కూడా క్రీస్తు శకం, క్రీస్తు పూర్వం కాదు, క్రీస్తు శకం, క్రీస్తు శకం ఐదవ శతాబ్దం నుండి ఈ కన్నడ భాషలో శాసనాలు లభిస్తూ ఉన్నాయి. క్రీస్తు శకము తొమ్మిదవ శతాబ్దానికి వచ్చేసరికి సుమారుగా నూట యాభై శాసనాలు బయటపడ్డాయి. నూట యాభై శాసనాలు తొమ్మిదవ శతాబ్దానికి నూట యాభై శాసనాలు వేసినట్లు నూట యాభై శాసనాలు తెలియపరచడం జరిగింది భాషా శాస్త్రవేత్తలు, ఈ చరిత్రకారులు, పురాస పురాతత్వ శాస్త్రవేత్తలు. మరి నూట యాభై అంటే అంతకన్నా ఎక్కువ ఉండొచ్చు కనిపించినవి. నూట యాభై గుర్తుంచుకోండి, కనీసం నూట యాభై. ఏ శతాబ్దం నుండిలో ఉన్నాయంటే ఐదవ శతాబ్దం నుండి ఈ శాసనాలు కనబడుతూ ఉన్నాయి. అయితే ఈ సాహిత్యానికి వచ్చేటప్పుడు దానికన్నా ముందుగా మనం వ్యాకరణం గురించి మాట్లాడుకోవాలి. ప్రతి భాషలో మొదటి వ్యాకరణ గ్రంథం అని ప్రతి దాంట్లో మీకు చెప్పుకొస్తూ ఉన్నాను. అలాగే ఈ భాషలో కూడా కన్నడ భాషలో ప్రాచీన వ్యాకరణ గ్రంథము, కన్నడ భాషలో ప్రాచీన వ్యాకరణ గ్రంథము ఏది అంటే శబ్దమణిదర్పణం. శబ్దమణిదర్పణం అనే గ్రంథము కన్నడ భాషలో వచ్చినటువంటి ప్రాచీన వ్యాకరణ గ్రంథము. గుర్తుంచుకుంటే ప్రాచీన వ్యాకరణ గ్రంథము కన్నడ భాషలో శబ్దమణి, శబ్దమణి దర్పణము, శబ్దము మణి దర్పణము గుర్తుంచుకోండి మిత్రమా. అది రచించింది కేసిరాజు. కేసిరాజు కేసిరాజు రచించినటువంటి దర్పణము, రాజు దర్పణము గుర్తుంచుకోండి. దర్పణము అర్థం గుర్తుంచుకోండి. రాజు మాట మాటకి అర్థం చూస్తూ ఉంటాడు. కర్ణాటకలో శబ్దం వస్తుంది, మణి మెరుస్తూ ఉంది, ఇలాగ రకరకాలుగా మనకు నచ్చింది గుర్తుపెట్టుకోవడమే. కేసిరాజు శబ్దమణి దర్పణం, ఇది దీని యొక్క ప్రత్యేకత, ప్రాచీన వ్యాకరణ గ్రంథము కన్నడ భాషలో. ఆ తర్వాత మనకి సాహిత్యం కింద వద్దాం. సాహిత్యానికి అడుగు పెడితే సాహిత్యం కన్నడ భాషలో అతి ప్రాచీన వ్యాకరణ గ్రంథం చెప్పాం. కన్నడ భాషలో అన్నిటికన్నా, అన్ని గ్రంథాల్లో కన్నా అతి ప్రాచీన గ్రంథము ఏ శతాబ్దం నుండి లభిస్తుందంటే ఎనిమిది వందల నలభై క్రీస్తు శకం ఎనిమిది వందల నలభై ఎనిమిది వందల నలభై క్రీస్తు శకం ఎనిమిది వందల నలభై నుండి కన్నడ భాషలో అతి ప్రాచీన గ్రంథం కనబడుతుంది. ఆ గ్రంథము పేరు శ్రీ విజయుడు.
మరి ప్రాచీనం అన్నింటిలో కూడా బ్రాహ్మణులు, రాజులు ఈ వీళ్ళే కనబడతారు మనకు రచనలు, పేర్లు. మన తెలుగు అయినా సరే ఏ భాష అయినా సరే రాజులు మరీ తక్కువ, అంటే ఆ రోజుల్లో ఈ కులాలు తక్కువగా అని అనేవారు కాబట్టి ఎక్కువగా రాజులు, బ్రాహ్మణులు ఈ పేర్లు మనకు అధికంగా కనబడుతూ ఉంటాయి. మిగతా ఒక ఉంటారండి అధికం అని చెప్తున్నాను. అందుకే శ్రీ విజయుడు రచించినటువంటి అతి ప్రాచీన గ్రంథము కవి రాజమార్గ. కవి రాజమార్గ కవి రాజమార్గ అనేటువంటి గ్రంథము శ్రీ విజయుడు రచించాడు. ఈ శ్రీ విజయుడు రచించినటువంటి కవి రాజమార్గ అనే గ్రంథము లక్షణ గ్రంథము. ఇది లక్షణ గ్రంథము. లక్షణ గ్రంథము మనం చెప్పుకున్నాం కదా, ఆ లాక్షణిక యొక్క గ్రంథాలు భరతుడు భరతుడి నుంచి మొత్తం చెప్పుకొచ్చాము జగన్నాథ పండితరాయల వరకు మనం. ఎందులో అంటే సాహిత్య విమర్శలు మీరు చూసే ఉంటారు. సాహిత్య విమర్శ చూడకుండా ఉంటే ప్లేలిస్ట్ చూడండి, వందకు వంద శాతం మీకు సాహిత్య విమర్శ అనేది మన కంటెంట్ లభిస్తూ ఉంది. అలాగే జానపద సాహిత్యం కూడా. సరే, ఈ లక్షణ గ్రంథం అనేది శ్రీ విజయుడు రచించాడు. శ్రీ విజయుడు రచించినటువంటి లక్షణ గ్రంథము కవి రాజమార్గ. దీని యొక్క ప్రత్యేకత ఏమిటి? కన్నడ భాషలో వచ్చిన అతి ప్రాచీన గ్రంథము. ఎప్పుడు వచ్చిందంటే క్రీస్తు శకం ఎనిమిది వందల నలభై ఎనిమిది వందల నలభై. ఆ తర్వాత కన్నడ కవిత్రయంగా పేర్కొనొచ్చారు. అంటే ప్రతి భాషలో కొంతమంది ఆ కవులు ఉంటారనమాట. ఆ కవుల్ని మనకి ఆది కవి ఇలా మనం పేర్కొంటాం. అలా కవిత్రయము, జంట కవులు, ఇలా రకరకాలుగా మనం చెప్పుకున్నాం. ఇవి కూడా కవులు, ప్రత్యేకతలు, బిరుదుల గురించి అవి కూడా ప్లేలిస్ట్లో ఉన్నాయి. కన్నడ కవిత్రయం మన భాషలో చెప్పుకుంటే కవిత్రయం, కానీ కన్నడంలో ఏమంటారు వాళ్ళని? రత్నత్రయము. కన్నడ రత్నత్రయము ఎవరు అనేది మనకి ఎక్కువగా వస్తున్నటువంటి bit, very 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 important. I M P, మామూలు ఐఎంపి కాదు, వెరీ వెరీ ఇంపార్టెంట్, వివిఐఎంపి. ఈ కన్నడ రత్నత్రయం, కన్నడ రత్న రత్నత్రయం, ఈ కన్నడ రత్నత్రయము వీరు జైన కవులు. జైన కవులు మతాలు ఉంటాయి కదా, జైన మతం, బౌద్ధ మతం అని. అలాగే జైన కవులు, జైన కవులు అయినటువంటి ఈ ముగ్గురు వస్తారు వాళ్ళు. పంపడు, పొన్నడు, రన్నడు. పంపడు, పొన్నడు, రన్నడు. గుర్తుంచుకోండి, పంపడు, పొమ్మనడు, రమ్మనడు. అతను పంపడు, పొమ్మనడు, రమ్మనడు, అలా ముగ్గురు మనం గుర్తుంచుకుంటే పంపడు, పొన్నడు, రన్నడు పేర్లు మనకి ఈజీగా గుర్తు వచ్చేస్తాయి. పంపడు, పొన్నడు, రన్నడు చివరి వ్యక్తి. కాబట్టి ఈ ముగ్గురిని కన్నడ రత్నత్రయము అంటారు. కన్నడ రత్నత్రయము ఎవరు అంటే పంపడు, పొన్నడు, రన్నడు. ఇందులో మనకి నన్నయ్య, తిక్కన, ఎర్రన ఏ విధంగా పేర్కొంటామో అలాగనమాట. అయితే మనం కవిత్రయం అంటాం, వారేమో రత్నత్రయము అంటారు. రత్నత్రయం గుర్తుంచుకోండి, రత్నత్రయము. వీరు యొక్క ప్రత్యేకత ఏమిటంటే వీరు జైన కవులు. అయితే ఇందులో పంపడు మొదటివాడు కాబట్టి ఆదికవి. మనం నన్నయ్యని ఆదికవి ఎలా పేర్కొంటామో పంపడుని ఆదికవి అంటారు. కర్ణాటకలోని ఆదికవి ఎవరు అంటే పంపడు. కన్నడ భాషలోని ఆదికవి ఎవరంటే పంపడు. కాబట్టి పంపడు ఆదికవి. ఈయన రాసినటువంటి గ్రంథాలు చూసుకుందాం. ఈయన పురాణం ముగ్గురు మూడు పురాణాలు రాశారు వీళ్ళు ముగ్గురు మూడు పురాణాలు. మరి ఆదికవి కాబట్టి ఆది పురాణం గుర్తుంచుకోండి. ఆదికవి ఆది పురాణం, ఆది ఆది ఆదికవి ఆది పురాణం ఎవరు అంటే పంపడు. పంపడు ఆదికవి కాబట్టి కన్నడ భాషలో ఆది పురాణం కూడా ఇతందే గుర్తుంచుకోండి. తొమ్మిది వందల నలభై ఒకటి ప్రాంతంలో తొమ్మిది వందల నలభై ఒకటి ఈ పంపడే మహాభారతం రచించడం జరిగింది. విక్రమార్జున విజయం దాని పేరు, విక్రమార్జున విజయము. మహాభారతం విక్రమార్జున విజయం అనే పేరుతో రాయడం జరిగింది. విక్రమార్జున విజయము, విక్రమార్జున విక్రమార్జున విజయం ఎవరిది అంటే పంపడిది. మరి దీనికి మరొక పేరు ఏమిటి అంటే మనకి పంప భారతము అంటారు దీన్ని. పంప భారతం, పంపడు రాసినటువంటి నన్నయ్య భారతం అని ఎలా పేర్కొంటామో అలాగే దాన్ని పంప భారతం అంటారు. ఆ అసలు పేరేమిటి? విక్రమార్జున, విక్రమార్జున విజయమే పంప భారతం అని అంటారు. సరే, తర్వాత పొన్నడు గురించి మాట్లాడుకుందాం. పొన్నడు శాంతి పురాణం. శాంతి పురాణం శాంతి పురాణం ఎవరిది అంటే పొన్నడుది. గుర్తుంచుకోండి, పొన్నడు శాంతి పురాణం. పొమ్మన్నా సరే కోప్పడకుండా శాంతిగా ఉంటాడు, గుర్తుంచుకోండి. పొమ్మన్నా సరే శాంతంగా ఉండేవాడు పొన్నడు. పొన్నడు శాంతి పురాణం. ఇక రన్నడు, రన్నడు రన్ చేస్తూ ఉంటాడు ఆగకుండా. అజిత పురాణం, అజిత పురాణం గుర్తుంచుకోండి. అజిత ఆ రన్, రన్నడు అజిత పురాణం. కాబట్టి పంపడు ఆది పురాణం, పొన్నడు శాంతి పురాణం, రన్నడు అజిత పురాణం. ఈ మూడు పురాణాలు మనకి ఎన్నిసార్లు వచ్చిందో ఈ బిట్టు, అందుకే కొంచెం నిదానంగా చెప్తున్నాను ఈ బిట్టు, ఈ ముగ్గురు గురించి కూడా. అలాగే రన్నడు గదా యుద్ధం, అతను ఎలా పరిగెడుతున్నాడో గద పట్టుకొని పరిగెడుతూ ఉన్నాడు, రన్ చేస్తూ ఉన్నాడు ఆగకుండా గద పట్టుకొని. ఆ గుర్తుంచుకోండి, రన్నడు అజిత పురాణం గదా యుద్ధం, గదా యుద్ధం చాలాసార్లు వచ్చి ఈ బిట్స్. ఇది కర్ణాటక చెందినటువంటి బి బిట్లైనా సరే మన తెలుగులో ఎన్ని బిట్లు వచ్చాయో తెలియదు. ప్రతిదానికి కూడా పీజీ సెట్ కూడా ఉపయోగమే. అయితే మనకి ఇంకొక చాలా చాలా ముఖ్యమైనది తెలుగులోని వేమన వలె, తెలుగులోని ప్రజాకవి అయినటువంటి వేమన వలె కన్నడ భాషలో ప్రజాకవి, పేర్గాంచిన కవి, వేమన లాంటి కవి ఎవరు అంటే సర్వజ్ఞుడు. గుర్తుంచుకోండి మిత్రమా, సర్వజ్ఞుడు. తెలుగులో వేమన వలె కన్నడంలో అంటే కర్ణాటకలోని లేదా కన్నడ భాషలో ప్రజాకవి వేమనలా పేర్గాంచిన కవి అంటే సర్వజ్ఞుడు. ఇతను రాసినటువంటి రచనలన్నీ కూడా సర్వజ్ఞ వాక్యావళి అనే పేరుతో పేర్గాంచాయి. సర్వజ్ఞ వాక్యావళి. ఇక్కడ వేమన పద్యాలు అని మనం ఏ విధంగా పేరు పొందిందో ఆ సర్వజ్ఞుడు రచించినటువంటి రచనలు సర్వజ్ఞ వాక్యవల్ అనే పేరుతో ఫేమస్ అయ్యాయి అన్నమాట. అయితే ఇంకోటి ఏంటంటే ఈ నాగవర్మ రాసినటువంటి గ్రంథం ఒకటి ఉంది, నాగవర్మ చందోంబుది. చందో ఈ బిట్ అని కొంచెం డెప్త్గా ఎప్పుడు రాలేదు కానీ బిట్ చెప్పుకోవాలి. చందోంబుది అనే గ్రంథము కన్నడ భాషలో ఎవరు రాశారు అంటే నాగవర్మ, నాగవర్మ చందోంబుధి. ఇవి మనం చెప్పుకున్నటువంటి సాహిత్యం, కన్నడ భాషలో వచ్చినటువంటి సాహిత్యము మనం చెప్పుకున్నాం కదా. ఈ కన్నడము చూడండి, తెలుగన్నడం, తెలుగన్నడం, తెలుగన్నడం అంటే ప్రారంభంలో తెలుగు అలాగే కన్నడం, కన్నడ ఈ రెండు భాషలకి ఉన్నటువంటి లిపి ఒకటే. రెండు భాషలకి ఉన్నటువంటి లిపి ఒకటే. ఆ తర్వాత లిపి అనేది తెలుగు భాషకు కన్నడ భాషకు విడిపడ్డది. ఎప్పుడైనా మీరు చెక్ చేసుకోండి, కర్ణాటకలో ఉన్నటువంటి ఆ టైటిల్స్ కానివ్వండి, అది ఆ షాపులకి పేర్లు కానివ్వండి, అచ్చమైన తెలుగు పదాల్లాగే కనబడుతూ ఉంటాయి గుండ్రంగా. తెలుగు కన్నడం ఒకలాగా ఉంటుంది, ఒకసారి చూసుకోండి, అన్ని అన్ని అక్షరాలైనా సరే పదాలైనా సరే. కాబట్టి ఇవన్నిటికి మూల కారణం అని. ఇంకొక విషయం ఏంటంటే వీరి గురించి మాటి మాటి చెప్పాం. పంపడు, పొన్నడు, రన్నడు గురించి చెప్పేటప్పుడు తెలుగు భాషలో మనకి వస్తుంది. పంపడు రాసినటువంటి విక్రమార్జున విజయం లేదా పంప భారతములో ఉన్నటువంటి కొన్ని కొన్ని పదాలు, ఈ ఆ రత్నత్రయము రాసినటువంటి కొన్ని కొన్ని రత్నత్రయం రాసినటువంటి రచనలో కొన్ని కొన్ని పదబంధాలు, కొన్ని కొన్ని పద్యాలను నన్నయ్య మోడల్గా ఒక నమూనాగా తీసుకోవడం జరిగింది. నన్నయ్య సహకరించినటువంటి కవులు నన్నయ్యకి వీళ్ళు సహకరించలే, వీరి యొక్క రచనలు నన్నయ్య రచనకు ఉపయోగపడ్డాయని ఇక్కడ భాషా శాస్త్రవేత్తలు కానివ్వండి, చరిత్రకారులు కానీ చెబుతూ ఉంటారు. కాబట్టి ఈ పంపడు, పొన్నడు, రన్నడు గురించి మనకి ఎక్కువగా బిట్లు రావడం కారణం ఏంటంటే వీరి యొక్క ప్రభావం అనేది నన్నయ్య భారతంలో కనబడుతూ ఉంటుంది. వీరి యొక్క పదబంధాలు కానివ్వండి, వాక్య నమూనా సరే, అలాగే పద్యాలు నన్నయ్య తీసుకోవడం జరిగిందని చెబుతూ ఉంటారు. అలాగే పంపడు, పొన్నడు, రన్నడు గురించి. అయితే ఇంకో ముఖ్యమైనది ఏంటి, వేమన్ లాంటి వాడు సర్వజ్ఞుడు, సర్వజ్ఞ వాక్యావళి అనే పేరుతో ఇతని రచనలు ఆ పేరుగాంచాయి. ఇవి మనం చెప్పుకున్నటువంటిది. అయితే తర్వాత ఈ భాషలో ఉన్నటువంటి మాండలికాలు. మాండలికాలు ఎక్కువగా ఉంటే ఐదు నాలుగు ఉంటే మనం బోర్డు మీద చెప్పేసుకుంటాం, మరి ఒకటి రెండు ఉంటే మాటతో చెప్పేసుకోవచ్చు. కాబట్టి కన్నడ భాషలో మాండలికాలు అనేవి కొన్ని కొన్ని ప్రాంతాల్లో స్థలాలు బట్టి ఉంటాయి, కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఉన్నటువంటి వాడుక పదాలు బట్టి ఉంటుంది, కొన్ని కొన్ని ప్రాంతంలో కులాలు బట్టి జాతిని బట్టి ఉంటుంది. మరి ఇక్కడ కన్నడ భాషలో చూసుకుంటే కన్నడ భాషలో ఉన్నటువంటి మాండలికాలు కుల మాండలికాలు అని కన్నడ భాషలో ఒకటి మాండలికాలు గుర్తుంచుకోండి, కుల మాండలికాలు. రెండవది స్థల మాండలికాలు. స్థల కుల మాండలికాలు, స్థల మాండలికాలు. కన్నడ భాషలో ఉన్నటువంటి మాండలికాలు ఎన్ని అంటే రెండు మాండలికాలే కనబడతాయి కన్నడ భాషలో. కన్నడ భాషలో మాండలికాలు కుల మాండలికాలు, స్థల మాండలికాలు రెండు రకాలుగా కనబడుతూ ఉంటాయి. కుల మాండలికాలు క్యాస్ట్కి సంబంధించినటువంటిది, స్థల మాండలికాలు అంటే ప్లేస్. కాబట్టి ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి ఉంటుంది. కానీ దీంట్లో కుల మాండలికాలు, స్థల మాండలికాలు మనం చూసుకుంటే మనకి స్థల మాండలికాలు మన తెలుగు వాళ్ళకి. అలాగే మనకి నాలుగు మాండలికాలు తెలుసు కదా, మీకు చెప్పాను. ఒక చెప్ప దయచేసి అవి చూడకపోతే మాత్రం గ్యారంటీగా చూడండి, మీకు విలువైన విలువైనటువంటి మన వీడియోలు చూస్తే ఏ కోచింగ్ సెంటర్కి వెళ్ళక్కర్లేదు అనే నమ్మకం మనకి కనబడుతుంది. కాబట్టి దయచేసి మన వీడియోలన్నీ కూడా మీకు ఖాళీగా ఉన్నప్పుడల్లా చూడండి ఉచితంగా. కులమాండలికాలు, స్థల మాండలికాలు. ఆ తర్వాత కన్నడ భాషలో వచ్చినటువంటి, కన్నడ భాషపై వచ్చినటువంటి భాషాశాస్త్ర గ్రంథాలు. కన్నడ భాషపై వచ్చిన భాషాశాస్త్ర గ్రంథాలు, భాషాశాస్త్ర గ్రంథాలు చాలా చాలా ముఖ్యమైనవి. దయచేసి స్కిప్ చేయకండి, ఇది నాకు సంబంధం లేదు అనుకోకండి. యూజీసీ నెట్లో జేఆర్ఎఫ్ కొట్టేవాళ్ళు ఇటువంటి బిట్లు మాత్రమే గుర్తుంచుకొని, సాధారణమైన బిట్లు అందరికీ వస్తూ ఉంటాయి, ఇటువంటి బిట్లు మాత్రమే అక్కడక్కడ వస్తూ ఉంటాయి. అక్కడక్కడ కొంతమంది మాత్రమే పెట్టగల పెట్టగలగలరు. ఎవరైతే మనలాంటి వాళ్ళు క్లాసులు చెబుతున్నారో, మీలాంటి వారు ఎవరైతే వీటిని పట్టించుకొని జాగ్రత్తగా చూస్తున్నారో అటువంటి వాళ్ళు మాత్రమే కొడుతున్నారు జేఆర్ఎఫ్ అయినా సరే ఇంకేదైనా సరే. దయచేసి స్కిప్ చేయకండి, మనకు సంబంధం లేదు, ఎక్కడా వినలేదు అని. చాలా చాలా ముఖ్యమైనవి ఇవి. ఈ కన్నడ భాషపై వచ్చిన భాషాశాస్త్ర గ్రంథాలు చూసుకుంటే వరుసగా మనం చెప్పడం జరిగింది. పంతొమ్మిది వందల ఇక్కడ పంతొమ్మిది వందల మూడు మాత్రం ముందు రావాలి, చివరిలో రాశాను. పంతొమ్మిది వందల నలభై ఆరులో పంతొమ్మిది వందల నలభై ఆరులో జిఎస్ గై జిఎస్ గై గుర్తుంచుకోండి, ముందు పేర్లు గుర్తుంచుకోండి, తర్వాత వారు రాసినటువంటి గ్రంథాలు, అందులో మనకి ప్రత్యేకంగా ఉన్నటువంటి పదాన్ని గుర్తుంచుకొని ఈ పేరుకి ఆ పదానికి చిన్నగా గుర్తుపెట్టుకోండి, లింక్ వేసుకోండి. G S Ghai historical grammar of old Kannada గుర్తుంచుకోండి. ఇక్కడ మనం ఏం గుర్తుంచుకోవాలి? ఓల్డ్ కన్నడ.
Old Kannada, historical grammar of old Kannada. Old Kannada, old కన్నడని గుర్తుంచుకుంటే మనకి G S Guy Old, G S Guy Old, old Kannada. అలాగే పంతొమ్మిది వందల యాభై పంతొమ్మిది వందల యాభైలో హెచ్ఎస్ స్పెన్సర్ అండి. ఇక్కడ పైన జిఎస్ చెప్పుకుని ఇక్కడ హెచ్ఎస్ స్పెన్సర్ గుర్తుంచుకోండి. స్పెన్సర్ ఏ క్యానరీస్ గ్రామర్ మనం చెప్పుకున్నాం కదా క్యానరీస్ అని కింద పర్యాయ పదాల్లోని ఆ పర్యాయ పదం ఇతను ఉపయోగించారు. ఇతను ఉపయోగించి అందరూ కన్నడ కన్నడ ఉపయోగిస్తే ఇతను మాత్రం క్యానరీస్ గుర్తుంచుకోండి. Canaries Spencer, Canaries Spencer, a Canarese grammar Spencer. పంతొమ్మిది వందల అరవై ఒకటి పంతొమ్మిది వందల అరవై ఒకటి R C R C Hiremare R C Hiremare the structure of Kannada. Structure గుర్తుంచుకోండి, structure of Kannada, structure, the structure of Kannada Hiremare, R C Hiremare, R C structure, R C structure. పంతొమ్మిది వందల అరవై నాలుగులో ఏకే రామానుజన్, శ్రీనివాస రామానుజన్ కాదండి, A K Ramanujan, A K Ramanujan a generative grammar of Kannada. Generative, A K Ramanujan generative, జా గుర్తుంచుకోండి, Ramanujan generative, Ramanujan generative, a generative grammar of Kannada. పంతొమ్మిది వందల డెబ్బై కుశలప్ప గౌడ, కుశలప్ప ఈ పేరు వినే ఉంటారు మీరు. పంతొమ్మిది వందల డెబ్బైలో కె కుశలప్ప గౌడ, కె కుశలప్ప గౌడ, గౌడ మరి చూడక్కర్లే, గౌడ గౌడ కుశలప్ప గౌడ గౌడ కన్నడ. ఇది వర్ణనాత్మక వ్యాకరణానికి చెందినటువంటి గ్రంథము. వర్ణనాత్మక వ్యాకరణానికి చెందిన గ్రంథము ఏదంటే గౌడ కన్నడ, కర్త కె కుశలప్ప గౌడ. పంతొమ్మిది వందల డెబ్బై రెండు B Ramachandrarao, B Ramachandrarao a descriptive grammar of Pampa Bharatam. గుర్తుంచుకోండి, రాముడు భారతము. రాముడు అయితే మనకు రామాయణం, కానీ ఇక్కడ రామ అనగానే ఇక్కడ భారతం గుర్తుంచుకోండి. Rama Ramachandrarao a descriptive grammar of Pampa Bharatam, పంపడు రాసినటువంటి భారతం, పంప భారతం గుర్తు, పంప భారతము రామచంద్రరావు. అలాగే ఎస్ కిటెల్, ఎస్ కిటెల్ రాసినటువంటి గ్రంథము a grammar of the Kannada language, A grammar of the Kannada language. కాబట్టి ఒక్కొక్కటి ఒక్కొక్క దానికి మనం ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. ఒకసారి చూసిన వెంటనే మనకు కొంత అవగాహన వస్తుంది. రెండోసారి ఒకసారి వీలైతే చూడండి, లేదంటే ఒక పేపర్ మీద రాసుకొని మీకు నచ్చినప్పుడు ఎప్పుడు ఖాళీగా ఉంటే అప్పుడు ఒక రఫ్ బుక్లో పెట్టుకొని ఇటువంటి కీ పాయింట్స్ అని కూడా ఒక దగ్గర రాసుకొని పలాని సమయంలో ఇలాగ ఒకసారి తిరిగేస్తే ఈ సందర్భంలో ఈ వీడియో చూసాము, ఈ క్లాస్ చూసాము, ఈ మనం గుర్తుంచుకోవాలి, దీనికి ఇలా కోడ్ పెట్టుకున్నాము అని ఒక అండర్లైన్ గీసుకోండి మిత్రమా. కాబట్టి ఈజీగా గుర్తుపెట్టడం కోసం మనం ఎక్కువగా ప్రయత్నం చేస్తూ ఉండాలి. దానికోసం మనకు తగ్గట్టుగా ఆ కొండ గుర్తులు అనేవి మనం పెట్టుకోవాలి. సంజ్ఞలు గుర్తులు అనేవి మనం ఎవరో చెప్పనా చెప్పకపోయినా సరే మనమంటూ గుర్తులు పెట్టుకోవాలి. నేను చెప్పినటువంటి గుర్తులు మీకు ఇష్టం ఉండొచ్చు, ఇష్టం ఉండకపోవచ్చు. ఇష్టం ఉంటే తేలిగ్గా తీసుకోండి, ఇష్టం లేకపోతే మీకు తేలికైనవి ఆ కొండ గుర్తులు పెట్టుకోండి. ఇది మనకు తెలిసినంత వరకు మనకి వచ్చినటువంటి కన్నడ భాషలో ముఖ్యమైనటువంటి అంశాలన్నీ కూడా మీకు స్పష్టంగా చెప్పాను. ఆ తర్వాత వచ్చినటువంటి చిన్న చిన్న భాషలే, చిన్న చిన్న భాషలు అంటే మిగతా భాషలు మనకి మొత్తం ఎన్ని తమిళము, మలయాళము, కన్నడం చెప్పాం. మొత్తం దక్షిణ ద్రావిడ భాషలు ఎనిమిది భాషలు. ఈ ఎనిమిది భాషల్లో మూడు చెప్పేశాను, ఇంకా ఐదు ఉన్నాయి. ఐదు కూడా చాలా తేలిగ్గా ఉంటాయి. ఐదు కనీసం ఒక రెండు వీడియోల్లో రెండు క్లాసుల్లో కంప్లీట్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. కంప్లీట్ చేయడానికి ప్రయత్నం చేయడం అంటే అది దాని యొక్క నిడివిని బట్టి ఉంటుంది. మీకు సమగ్రమైన సమాచారం అందించడం కాబట్టి వీడియోల యొక్క నిడివి మనం పట్టించుకోకండి. దయచేసి మన ఛానల్ ఫాలో అవుతూ ఉండండి. మీకు నచ్చింది అనిపిస్తే మీ మిత్రులకి షేర్ చేసి కొంచెం సపోర్ట్ అందించండి. ఎందుకంటే కొంచెం సబ్స్క్రైబర్స్ ఎక్కువగా ఉంటే నాకు కూడా ధైర్యంగా ఉంటుంది. నాకు ఇంత బలం ఉంది, బలగం ఉంది, నేను చెప్పాలి, ఇంకా మంచిగా చెప్పాలి, ఇంకా ఎక్కువ సమాచారం సేకరించాలి, నిత్యం వీడియోలు పెడుతూ ఉండాలనే ఆలోచన, సంకల్పం, ఒక ధైర్యం, ఉత్సాహం అన్నీ నాకు వస్తాయి. ఇవన్నీ మీకు అర్థమయ్యే ఉంటాయి. ఎందుకంటే మీరు నేను విద్యార్థులమే, పోటీ పరీక్షలో ముందంజలో ఉండాలనే ఆలోచన కలిగిన వాళ్ళం కాబట్టి దయచేసి ఈ వీడియోకి ఒక లైక్ చేశారనుకుంటాం, లేదంటే ఒక లైక్. మళ్ళీ ఈ వీడియోతో మళ్ళీ క్లాస్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. జై హింద్.